అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన రైతు గారు సాంబమూర్తి గారితో ఉన్నామండి. ఈయన ఒక ఎకరంలో బంతి పంట ఆ, మరియు గులాబీ పంట అనేది పండించడం జరుగుతుంది. ఈయనకి ఇరవై సంవత్సరాల ఆ, వ్యవసాయం చేసే అనుభవం కూడా ఉందండి. ఈయన ఏ విధంగా వ్యవసాయం అనేది చేస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారో, దిగుబడి ఎలాగుంది అనే విషయాలు ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
చెప్పండి.
ఆ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేయడం జరుగుతుంది?
ఇరవై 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 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఇరవై సంవత్సరాలు.
ప్రస్తుతం ఏ ఏ ఏ పంటలు పండిస్తున్నారండి?
వరి పండిస్తాం,
ఆ.
గులాబీ పండిస్తాం. గులాబీలో అంతర పంట కింద బంతి వేసాం,
ఆహా, అంతర పంట కింద మరి గో బంతి వేశారు.
బంతి వేసాం.
ఆహా.
పత్తి పండిస్తాం.
ఆహా.
ఇలా అంతర పంట కిందే కాకుండా కూడా విడిగా కూడా గులాబీ బంతి వేస్తాం.
ఆహా. ఓకే అండి.
ఇది క్రాప్ వచ్చి ఎకరానికి వచ్చి మూడు లక్షలు వస్తుంది
మూడు లక్షలు వస్తుందండి. ఆహా.
రేటుని బట్టి.
రేటుని బట్టండి.
ఒకసారి అలా వస్తుంది, ఒకసారి కొంచెం తక్కువ వస్తుంది.
ఆహా. ఇది స్టార్టింగ్ మరి ఎలా మొదలు పెడతారండి మన బంతి పంట కానీ లేదా గులాబీ పంట వేసుకునేటప్పుడు?
ఈ సీడ్ వచ్చి బెంగళూరు నుంచి తెప్పిస్తాం. మొక్క మూడు రూపాయలు పడుద్ది.
ఆహా, బెంగళూరు నుంచి వస్తుంది అండి.
బెంగళూరు నుంచి మాకు ట్రైన్లో వస్తుంది.
ఆహా.
మొక్క మూడు రూపాయలు పడుద్ది.
ఆహా.
మూడు రూపాయలు పడుద్ది. వచ్చిన తర్వాత పొలం తడిపెట్టుకుని మొక్క నాటుకుంటాం. నాటుకున్న కాడి నుంచి దీనికి ఏరుకుళ్ళు గంట రాకుండా మంచి మందులు, కస్టోడియా, అమిస్టర్ టాప్ ఇలాంటి మందులు కొట్టుకుంటూ పంటని ఎటువంటి పురుగులు గంట రాకుండా మంచి కోరజన్ మందులు గంట కొట్టు కాపాడుకుంటాం.
హుహు. హుహు. ఆహా. ఇది విత్తనం ఏంటండి ఇది ఇప్పుడు ఇప్పుడు వేసింది?
ఇది ఇది ఒక్కలు అంటారు.
ఒక్కలెట్ట.
ఒక్కలు ఇదివరకు మేము వచ్చి అది వేసేవాళ్ళం.
ఆహా.
ఏదంటే చెప్తాను, టెన్నిస్ బాలు, ప్లస్ టెన్నిస్ బాలు అలాంటివి వేసేవాళ్ళం.
ఆహా. ఆహా.
అవి విత్తనాలు ఇప్పుడు బాగుంటలేదని ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వచ్చింది ఇది.
ఆహా.
ఒక్కలు అంటారు దీన్ని.
ఆహా.
ఇది పండిస్తున్నాం.
ఇది పండిస్తున్నారండి. ఆహా. మీరు ఆ, ఇది మొక్క మొక్క వేసిన తర్వాత నుంచి ఏమైనా ఖర్చు ఉంటుందండి? మీరు పెట్టుబడి ఏమైనా పెడతారా?
మొక్క మొక్కే మూడు రూపాయలు అవుద్ది.
ఆ.
మొక్క వేసిన రోజు కానించి దీన్ని చిన్న వయసులోనే మనం ఏరుకులు రాకుండా కాపాడుకుంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత మొక్క నిలబడుతుంది, లేకపోతే చచ్చిపోతాయి మొక్కలు.
ఆహా.
అప్పుడు కాడి నుంచి దీనికి కాంప్లెక్స్ పిండిలు పెట్టుకుంటాం.
ఆహా.
యూరియా వేయకూడదు.
ఆహా.
కాంప్లెక్స్ పిండిలు పెట్టుకుంటూ మంచి మందులు కొట్టుకుంటూ వారానికి రెండు సార్లు మందులు కొట్టుకుంటూ చేనుని అలా కాపాడుకుంటూ వస్తాం.
ఆహా.
పువ్వులు కోసుకుంటూ అలాగే రేటు బాగుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి, రేటు బాగోకపోతే దాన్ని పెట్టుబడి అవుద్ది.
మొక్క వేసిన కాడి నుంచి మనకి ఆ పువ్వులు కాయడి కాసి కాయడానికి ఎంత టైం పడుతుందండి?
నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు పడుద్ది.
నలభై ఐదు రోజులు పడుతుందండి. హుహు.
నలభై ఐదు రోజుల కాడి నుంచి మళ్ళీ ఇంచుమించు మనకి రెండు నెలలు క్రాప్ వస్తుంది.
ఆహా.
అంటే ఫస్ట్నే ఒక నెల రోజులు పెద్ద పువ్వు వచ్చినప్పుడు ఒక రేటు వస్తుంది.
ఆహా.
తర్వాత చిన్న పువ్వు ఇలా చిన్నగా మారిపోద్ది పువ్వు లాస్ట్కి వచ్చేటప్పటికి, అప్పుడు కొంచెం రేటు తగ్గిద్ది.
ఆహా! హుహుహు.
రేటు బాగుంటే చిన్న పువ్వు కూడా ఖరీదుకి వెళ్ళిపోద్ది. రేటు బాగోకపోతే తక్కువ ఇంక చిన్న పువ్వు తీసుకోరు, పెద్ద పువ్వు మీదకే వెళ్తారు.
ఆహా! ఆహా! ఓకే అండి. ఇది పంట అనేది ఏ నెలలో వేసుకోవాలండి మనం? ఏ నెలలో వేసుకుంటే బాగుంటుంది?
ఈ ఇప్పుడు మనం తొలకరించిన తర్వాత వేసుకుంటే దశమికి వచ్చేలాగా వేసుకుంటే దశమికి రెండు నెలలు ముందు వేసుకోవాలి.
ఆహా!
అప్పుడు వర్షాలు ఎక్కువగా ఉండడంతో ఏమవుద్దంటే పంట నిలబెట్టుకోవడం కష్టంగా మారుతుంది.
ఆహా!
అప్పుడు నిలబెట్టుకుని కొంచెం మెరక మీద వేసుకుని సో వాటర్ పోయేలాగంట సాల్ట్ వేసుకుని బాగా చేసుకోగలిగితే అప్పుడు డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఆహా!
అప్పుడు ఊరికే పంట బతకడానికి అవకాశం తక్కువ ఉంటుంది.
హుహుహు.
లేదంటే దశమి నెల రోజులు ఉందనగా వేసుకుంటే కార్తీక మాసానికి వస్తాయి.
ఆహా!
అప్పుడు దశమికి రావు. కార్తీక మాసానికి వచ్చేలా వేసుకుంటే మాత్రం కొంచెం వర్షాలు వెనకబడతాయి కాబట్టి మనకి పంట వీలుగానే ఉంటుంది, బాగుంటుంది.
ఆహా! ఓకే.
ఈ ఇప్పుడు మన తొమ్మిదో నెల, పదో నెల, పదకొండో నెల వచ్చి ఈ మూడు నెలల్లో కూడా మొక్క వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఆ టైంలో వేసిన మొక్క అయితే మాత్రం వర్షాలకి దెబ్బతింది కాబట్టి క్రాప్ బాగుంటుంది.
ఆహా! మీరు మొత్తం బంతి banthipuvvulu నెక్స్ట్ గులాబీ పువ్వులు రెండు కలిపే అమ్ముతారండి బయట మా ఆహాహా!
రెండు కలిపి అమ్ముతాం. గులాబీ వేరే సెక్షన్కి వెళ్ళిపోద్ది.
ఆహా!
గులాబీకి వచ్చి కేజీకి వచ్చి రెండు వందల కాడ నుంచి నూట యాభై రూపాయల దాకా ఉంటుంది.
ఆహా! ఇది banthipuvvulu ఎలాగున్నాయండి?
banthipuvvulu వచ్చేసి యాభై రూపాయల కాడ నుంచి మినిమం డెబ్బై ఎనభై రూపాయల దాకా ఉంటాయి.
డెబ్బై ఎనభై రూపాయలు. దిగుబడి ఎలాగుందండి ప్రస్తుతం ఇది? కొత్త విత్తనం అన్నారు కదా!
ది దిగుబడి వచ్చేసి అంటే అలా అంచనాగా చెప్పలేము. దిగుబడి అంటే పువ్వులు ఇంత వస్తాయని ఎకరానికి వచ్చేసి రెండు మూడు లక్షల రూపాయలు రావాలా.
హుహు. ఆహా!
రేటు బాగోకపోతే అంత రాదు, పెట్టుబడి కొంచెం వస్తుంది.
హుహు.
రేటు బాగుంటే మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
హుహుహు. ఓకే అండి. ఇప్పుడు మొత్తం ఎకరానికి మొత్తం పంటకాలం అవ్వబోతులకి ఎంత ఖర్చు అవుతుందండి?
పంటకాలం అవబోతులకి బంతికొచ్చి ఎకరానికి దగ్గర లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది.
లక్ష రూపాయలు అవుతుందండి.
లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది.
ఆహా! ఇందులో ఎప్పటికప్పుడు మనం గడ్డి గడ్డి గట్ట ఎప్పటికప్పుడు తీయించేసుకోవాలండి?
గడ్డి ఎప్పటికప్పుడు గడ్డి మనుషులను పెట్టి గడ్డి తీయించుకోవడం, మందులు కొట్టుకోవడం చేసుకోవాలి.
హ్మ్. ఆయ్.
అసలు ఎలా ఉండాలి, గడ్డి అసలు ఉండకూడదు. గడ్డి ఉంటే దోమ వచ్చేసి పేను వచ్చేసి శుభ్రం పాడైపోద్ది. ఎప్పుడు నేల ఇలా శుభ్రంగా ఉండాలి.
ఆహా!
అలా శుభ్రంగా ఉంటేనే పంట బాగుంటుంది. వాటర్కి ప్రత్యేకించి మధ్యలో ఇలా కాలువ ఉండాలా, మొక్క మెరక మీద ఉండాలా.
ఆహా! ఆయ్.
మధ్యలో కాలువ వాటర్ పెట్టామంటే పెట్టిన గంటలో వాటర్ మళ్ళీ మొత్తం బయటకు వెళ్ళిపోయేలా చూసుకోవాలి.
ఆహా!
వాటర్ కానీ నిలవ ఉంటే మాత్రం మొక్కలు మొత్తం చచ్చిపోతాయి.
ఆహాహా!
ఈ సంవత్సరం వచ్చేసి గులాబీ వర్షాలు ఎక్కువగా ఉండడంతో మొత్తం ఈ మడి అంతా ఇలా అయిపోయింది. ఆ మడి అంతా మెరక మడి మూలన అది బాగుంది, ఆతల మడి.
ఆహా! ఆహా!
ఈ మడి మొత్తం మొక్కలన్నీ చచ్చిపోయాయి. మనం ఇంకా దీన్ని బాగా మెరక చేసుకోవాలంటే మొక్కలు అంత డ్యామేజ్ రాకపోను.
హుహు.
మనం ఇంకా గట్లు బాగా మెరక చేసుకుని వాటర్ పెడితే అలా తడిసి వెళ్ళిపోయేలా ఉండాలి తప్ప నిలవ ఉండేలా ఉండకూడదు.
ఆహా! ఇది బోర్ వాటరే పెడతారండి? బోర్
మాకు పుష్కరకాలం నీరు వస్తుంది.
నీరు వస్తుంది. ఆహా!
పుష్కరకాలం నీరు పెడతామండి.
ఆహా! దీనికి మామూలుగా మందులు వేస్తారు కదండి, పిండి వేస్తారు కదా, ఏ పిండి అండి వేసేది?
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది డిఏపి ఆ రెండు రకాలు వేస్తాం.
హుహు. ఆహా!
ఆ రెండు రకాల పిండితోటే పెంచుతాం.
ఆహా!
పైన స్ప్రే చేసేటప్పుడు మూడు పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆ స్ప్రే పై చేస్తాం.
హుహు. ఆహా! మీరు ప్రతి సంవత్సరం కూడా సీజన్ బట్టి పండిస్తారండి ఇవి?
ప్రతి సంవత్సరం కూడా ఈ గులాబీ బంతే కాకుండా అటు అటు పత్తి ఉంది, పత్తి రెండు ఎకరాలు వేస్తాం.
ఆ! ఆహా!
బొబ్బాయి ఉంది, బొబ్బాయి వేస్తాం.
ఆహా!
గులాబీ వేస్తాం, బంతి వేస్తాం. వరి ప వరి పొలం ప్రత్యేకంగా పది ఎకరాలు ఉంది, వరి కూడా వేస్తాం.
ఆహా! వరి. ఆహా! వరి కూడా వేస్తారు. ఆ! ఇవి ఎక్కడ మార్కెట్ చేస్తారండి మీరు ప్రెజెంట్?
ఇది వచ్చి సప్పవరం, కడియపులంక, పిఠాపురం, మధ్యలో ఇంకా పత్తిపాడు లోకల్ వాళ్ళ దగ్గరికి ఒక్కొక్కరికి ముప్పై కేజీలు ఇరవై కేజీలు అలా ఇచ్చేస్తాం.
ఆహా! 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 ఆహ్, సర్పవరం బావుంటదండి మార్కెట్ ఇది?
సప్పవరం అంటే మార్కెట్ అంటే అండి వీలుని బట్టి పూలు ఎక్కువ వస్తే రేటు తక్కువ ఉంటుంది, పూలు తక్కువ వస్తే రేటు ఎక్కువ ఉంటుంది.
ఆహా!
కడియపులంక కూడా అంతే అండి.
ఆహా!
పిఠాపురం వచ్చేసి కొట్లకి వేసుకుంటాం కాబట్టి వాళ్ళతో మీడియంగా మాట్లాడేసుకుంటాం మేము.
ఆహా!
రేట్ ఎక్కువ ఉన్నప్పుడైనా తక్కువ ఉన్నప్పుడైనా ఇదే రేట్ ఇవ్వాలి మాకు, యాభై రూపాయలు ఇవ్వాలనుకోండి, ఎక్కువైనా తక్కువైనా ఇంక యాభై రూపాయలు మనం వేసేసి వచ్చాం.
ఆహా!
కొట్లోళ్ళకి అలా వేస్తాం.
కొట్లోళ్ళకేస్తారండి. ఆ! అలాగే.
ఓకే అండి.
చాలా thanks అండి. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
ఓ ఓకే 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 okay అండి.
Thanks అండి.